Welcome back to S T D news. Tirupati జిల్లా sullurupeta పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్, షార్ రోడ్డులోని వై జంక్షన్, మరికొన్ని కూడళ్లలో sullurupeta పోలీసు అధికారులు సిఐ మధుబాబు, ఎస్ఐ రహీం రెడ్డి పట్టణ ప్రజలకు, ద్విచక్ర వాహనదారులకు helmet ధరించడంపై అవగాహన కలిగించడం చేశారు. helmet ధరించడం వలన కలిగే ఉపయోగాలను వివరిస్తూ, ధరించకపోవడం వలన సంభవిస్తున్న ప్రాణ నష్టాలను వివరించి చెప్పారు. ప్రజలు మరియు వాహనదారుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ద్విచక్ర వాహన చోదకులు తప్పనిసరిగా helmet ధరించాలని హితావు పలికారు. ద్విచక్ర వాహన చోదకులు helmet ధరించకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తామని, ఈ విషయంలో ఏ ఒక్కరిని ఉపేక్షించలేమని, మోటార్ వాహన చట్టం నిబంధనలు అమలు చేసేందుకు తీసుకోవలసిన చర్యలు తప్పక చేపడతామని చట్ట పరిధిలో కూడా వాహన చోదకులకు అవగాహన కల్పించారు.
ఫస్ట్ మీకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తాము. తర్వాత నిదానంగా మీకు అలవాటు అయ్యేదాకా మేము కూడా వెయిట్ చేస్తాము. తర్వాత ఎవరైతే helmet ధరించకుండా ప్రయాణం చేస్తారో వాళ్ళకి చట్ట ప్రకారం, మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఫైన్ విధించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా helmet ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. ఇప్పుడు బ్రదర్ ఉన్నాడు, ఏం పేరండి మీ? దొలయ్య గారు helmet ధరించాడు చక్కగా, ఆయన ప్రాణం సేఫ్. ఓకేనా? ఇట్లా ప్రతి ఒక్కరు కూడా helmet ధరిస్తే మీకు మీరు సేఫ్గా ఉంటారు. ప్రాణం అనేది చాలా విలువైంది. ఊరికి కింద పడతాం, రోడ్డు దెబ్బ తగులుతుంది, ప్రాణం పోతుంది. యాక్సిడెంట్ అయినా మరుక్షణమే రోడ్డు దెబ్బ అనేది చాలా చనిపోవడానికి తీవ్రమైన గాయం తలకనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా helmet ధరించాలా, పోలీస్ వారికి సహకరించాలి. భవిష్యత్తులో helmet ధరించిన వారి మీద చట్టరీత్యా కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, నిదానంగా helmets కొనుక్కోండి, కొనుక్కుని helmet ధరించండి. ఓకేనా? ఇప్పుడు ఇంత అసలు ఇంతమంది ఆపాము, మీరు ఒక్కరు కూడా helmet లేదు. కానీ ఒకే ఒక వ్యక్తి హెల్ దొరయ్య గారు కొద్దిగా helmet తీపారు. మనమందరం కూడా దొరయ్య గారిని అభినందించాలా. వాస్తవంగా అది పెద్ద కష్టం అనుకోకుండా helmet ధరించాడు. ఓకేనా? Thank you. మీలాగా మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలి, సొసైటీ కూడా మీలాంటి వ్యక్తులను ఫాలో అవ్వాలి. ఓకేనా? మీరందరూ కూడా ఆదర్శంగా ఉండాలి. దొరయ్య గారిని ఆదర్శంగా తీసుకుందాం, మనం కూడా helmets ధరిద్దాం. ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క sullurupetaలో ఒక రెండు టాస్క్లు మనం చేయడం జరిగింది. ముందుగా చెప్పే ముందర ఒక వ్యక్తి రోడ్డు మీదకి వెళ్ళి తన ఇంటికి చేరాడా లేదనేది మనకి ఇంటికి వచ్చేదాకా భయంగా ఎదురు చూసేటువంటి పరిస్థితి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, రోడ్డు మీద మనం సక్రమంగానే వెళ్తా ఉంటాం, కానీ ఎదుటివాడు ఎలాంటి కండిషన్లో వచ్చేసి మనల్ని గుద్దుతాడో తెలియదు. అతను తాగి ఉండొచ్చు, లేదా ఒకళ్ళని తప్పించబోయి మనం గుద్దొచ్చు. ఈ క్రమంలో మనము మన సేఫ్టీ అనేది మనం కానీ చూసుకున్నట్లయితే, అంటే helmet పెట్టుకున్నట్లయితే అది ఏ రూపంలో తగిలినా మనం మంచిగానే వెళ్తున్నాం, కానీ మనకి ఎటువంటి ప్రాణహాని అనేది ఉండదు. ఒకవేళ చిన్న చిన్న కాళ్ళకు చేతులకు దెబ్బలు తగిలితే ఏదైనా జరుగుతుంది, కొంచెం రెక్టిఫై అవ్వ. కానీ తలకు కానీ బలమైన గాయం కానీ తగిలిందనంటే, బ్లడ్ క్లాట్ అయిందనంటే తను జీవితాంతం చేతులు కాళ్ళు లెగవలేని పరిస్థితిలో పెరాలసిస్ స్ట్రోక్ వచ్చేసే పరిస్థితి. కావున మన కోసం ఎప్పుడు ఆలోచించదు, మన మీద ఆధారపడిన కుటుంబం గురించి ఆలోచించండి. ఆ ఇంటికి పెద్ద ఆపద జరిగితే భార్య, పిల్లలు, అమ్మ, నాన్న అనాథలు అవుతారు. వాళ్ళ యొక్క గ్రోత్, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ లెవెల్ పూర్తిగా కోల్పోతారు. ఒక తరం మిస్ అవుతుంది. దయచేసి మీకోసం మీరు helmet వద్దు. మీ భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, మీ కుటుంబం మొత్తం నీ మీద ఆధారపడుతుందని భావించి వాళ్ళ కోసమైనా దయచేసి helmet వాడండి. నీ బిడ్డ కోసమైనా మనసులో తలుచుకొని helmet వాడండి. అందం కోసం, హెయిర్ కోసం కాదు. అలాగే ఈ యొక్క ప్రోగ్రాన్ని helmet గురించి awareness ప్రోగ్రామ్ మన bus stand Vizag Y junction and ఈ యొక్క కోళ్ళమిట్ట సెంటర్ వద్ద ఈరోజు ఒక awareness ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగినది. దాని యొక్క బ్యానర్ కూడా మనం అందరికీ ప్రజెంటేషన్ చూపించడం జరిగింది. అందులో helmet వాడండి, ప్రాణాలు కాపాడుకోండి, ఇంటి వద్ద మీ వాళ్ళు, మీ బంధువులు ఎదురు చూస్తూ అని ఒక స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మన sullurpetaలో ఉన్నటువంటి కాలేజెస్ అండ్ స్కూల్స్ దగ్గర ఉన్నటువంటి బడ్డీ షాప్స్, చిన్న చిన్న షాపుల్లో కాలేజ్ స్టూడెంట్స్కి సిగరెట్స్, గుట్కా లాంటి, అలాగే వాళ్ళు కూడా గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది. ఎటువంటి గంజాయి కానీ, టొబాకో ప్రొడక్ట్స్ కానీ పిల్లలకు, చిన్నపిల్లలకు కానీ, కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్స్ విద్యార్థులకు కానీ ఎవరైనా అమ్మినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, అలాగే తాట తీసేస్తామని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగినది. వాళ్ళందరినీ గట్టిగా ఈ రోజున కౌన్సిలింగ్ ఇచ్చి ఎటువంటిది రిపీట్ చేయొద్దని చెప్తే వాళ్ళు చేయము అని చెప్పి అన్నారు. వాళ్ళ చేత ప్రామిస్ కూడా వేయించడం జరిగింది. వాళ్ళు కట్టుబడతారని చెప్పేసి మేము భావిస్తాం. మన అందరికీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, చిన్న జీవితం, ఈ చిన్న జీవితానికి మనం ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం, చుట్టుపక్కల అందరూ బాగుంటే అందులో మనం కూడా ఉంటాం, మనం కూడా బాగుంటాం అనేది భావనతో ప్రతిదీ కూడా ఈ దేశం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ జిల్లా బాగుండాలి, మన మండలం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలని ఆలోచిస్తారని భావిస్తున్నాం. Thank you.